అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుంచి వారి రేషన్ కార్డులు రద్దు, భారీ షాక్ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించే వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వం పౌరుల సంక్షేమం కోసం అనేక రకాల పథకాలు అమలు చేస్తోంది. వీటి ద్వారా కోట్లాది మంది ప్రయోజనం పొందుతున్నారు. పేదలు, మధ్యతరగతిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అనేక రకాల స్కీమ్స్ తీసుకొచ్చింది. ఇప్పటికీ దేశంలో అనేక మంది రోజుకు మూడు పూటలు తినలేని పరిస్థితి ఉంది. అలాంటి వారి కోసమే central government ration ration card ఫెసిలిటీని తీసుకొచ్చింది. పైగా కరోనా సమయం నుంచి తెల్ల రేషన్ కార్డులందరికీ ఉచితంగానే బియ్యం అందజేస్తుంది. ఉచిత రేషన్తో దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నారు. అదే సమయంలో పెద్ద సంఖ్యలో ఈ పథకాన్ని పక్కదారి పట్టిస్తున్న వారు ఉన్నారు. అర్హత లేకుండా రేషన్ పొందుతూ ప్రభుత్వ లక్ష్యాన్ని నీరుగారుస్తున్నారు. ఈ నేపథ్యంలో అలాంటి వారిపై కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హత లేకుండా రేషన్ పొందుతున్న వారి రేషన్ కార్డులు రద్దు చేయాలని చెప్పారు. ఫేక్ రేషన్ కార్డులను, అంటే అర్హత లేకుండా ఉచిత రేషన్ పొందుతున్న వారిపై చర్యలు ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసింది. కొత్త సంవత్సరం నుంచే వారిపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. ఈ కేవైసీ సహా ఇతరత్ర పద్ధతుల ద్వారా అలాంటి వారిని గుర్తించనుంది. దీంతో జనవరి ఒకటి నుంచి కొన్ని లక్షల ఫేక్ రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. త్వరలో గోధుమలు, శనగలు, చక్కెర సహా మొత్తం పది కిచెన్ సరుకులు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేసే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. అదే సమయంలో ఫేక్ కార్డులు రోజు రోజుకి పెరిగిపోతుండడాన్ని గుర్తించింది. అందుకే ముందుగా నకిలీ కార్డులను గుర్తించాలని నిర్ణయించింది. లేదంటే నిజమైన అర్హులకు ప్రయోజనం లభించకపోవచ్చని ఆందోళన వ్యక్తం చేసింది. దేశవ్యాప్తంగా ఐదు వేల దేశంలో ఏటా ఐదు వేల ఏటా వేల కొద్దీ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ కూడా రేషన్ పొందుతున్నారు ఉన్నారు. అయితే కార్లలో వచ్చి ఉచిత రేషన్ తీసుకెళ్లేవారు మనకు కనిపిస్తూనే ఉంటారు. వీళ్ళ కారణంగా అసలైన అర్హులు నష్టపోతున్నారు. అందుకోసమే ఫేక్ రేషన్ కార్డులను రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నకిలీ రేషన్ కార్డులను గుర్తించడం కోసం కేంద్రం ఈ కేవైసీని అమలు చేస్తోంది. రేషన్ కార్డు ఉన్నవారంతా ఈ కేవైసీ డాక్యుమెంట్స్ సమర్పించాలి. అందుకోసం డిసెంబర్ ముప్పై ఒకటిని తుది గడువుగా నిర్ణయించింది. తాజాగా దాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు పొడిగించింది. ఇప్పటికీ ఎవరైనా సమర్పించకపోయి ఉంటే వెంటనే ఆ ప్రాసెస్ పూర్తి చేయాలి, లేదంటే రద్దవుతుంది. ఈ కేవైసీ ఇలా కేవైసీ పూర్తి చేయడానికి రేషన్ కార్డు హోల్డర్లు దగ్గరలోని రేషన్ షాప్కు వెళ్ళాలి.
పి పిఓసి పిఓఎస్ మెషిన్పై ఫింగర్ ప్రింట్ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో నమోదై ఉన్న కుటుంబ సభ్యులంతా ఈ ప్రాసెస్ పూర్తి చేయాలి. దీనికి ఆధార్ కార్డుతో పాటు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కూడా ఉండాలి. ఒకవేళ మీ కేవైసీ పూర్తయిందో లేదో తెలియకపోతే అది తెలుసుకునే మార్గం కూడా ఉంది. మీరా ration two point zero app డౌన్లోడ్లో తె చూసుకుని అందులో Aadhaar card number, caps code captcha code enter చేసి కేవైసీ స్టేటస్ తెలుసుకోవచ్చు. లేదా రిజిస్టర్డ్ మొబైల్కు వచ్చే ఓటీపీ ద్వారా కూడా స్టేటస్ తెలిసిపోతుంది.